హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి green colour chamanthi మొక్కల గురించి, అలాగే వాటిని ఎన్ని సంవత్సరాలైనా ఎలా మనం సేవ్ చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి. ఒక చిన్న టిప్ చాలండి, మనం నెక్స్ట్ ఇయర్ కూడా ఈ మొక్కని ఎలా బ్రతికించుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. 2 టైప్స్ ఆఫ్ చామంతులండి ఇవి. ఈ మొక్కలు వచ్చేసి వాడపిల్ల అయితే తీసుకున్నామండి. వాడపిల్ల అయితే చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట మొక్కలు. మొక్క వచ్చేసి 40 రూపీస్ అయితే పడిందండి, చాలా తక్కువనే చెప్పాలి. అలాగే ఎప్పుడూ కూడా మనం మొక్కని వచ్చే సంవత్సరానికి సేవ్ చేసుకోవాలి అంటే ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పువ్వులు పూసిన తర్వాత మనం ఆ పువ్వులను అనేది కట్ చేసేసుకోవాలన్నమాట. ఎప్పుడైతే కట్ చేసుకుంటామో పక్క నుంచి బ్రాంచెస్ అనేవి వస్తూ ఉంటాయండి. ఆ బ్రాంచెస్ అనేవి వచ్చినప్పుడు మనం కటింగ్స్ ద్వారా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. కటింగ్స్ ద్వారా ఎలా పెంచుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తానండి, చూడండి. 100% సక్సెస్ అవుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.